Chakkani talliki changu bhala, tana chekkera మోవికి చాంగు భళ. chakkani talliki changu bhala, తన చెక్కెర మోవికి చాంగు భళ. chakkani talliki changu bhala. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగు భళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగు భళ. పలుకుల సొలపుల పతితో కసరెడి చలముల ఎలుకకు చాంగు భళ. పలుకుల సొలపుల పతితో కసరెడి చలముల ఎలుకకు చాంగు భళ. chakkani talliki changu bhala, తన చెక్కెర మోవికి చాంగు భళ. chakkani talliki changu bhala. కిన్నెరతో పతికెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగు భళ. కిన్నెరతో పతికెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగు భళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగు భళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగు భళ. chakkani talliki changu bhala, తన చెక్కెర మోవికి చాంగు భళ. chakkani talliki changu bhala. జందెపు ముచ్చెపు సరుల హారముల చందన గంధికి చాంగు భళ. జందెపు ముచ్చెపు సరుల హారముల చందన గ్రంథికి చాంగు భళ. వీందై వెంకట విభు పెనచిన తన సంధిదండలకు చాంగు భళ. వీందై వెంకట విభు పెనచిన తన సంధిదండలకు చాంగు భళ. chakkani talliki changu bhala, తన చెక్కెర మోవికి చాంగు భళ. chakkani talliki changu bhala, తన చెక్కెర మోవికి చాంగు భళ. chakkani talliki changu bhala. Changu bhala, changu bhala, ఫళ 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 ఫళ.